కార్డియాక్ ఆపరేషన్ చేసే ఆపరే ఇన్స్టిట్యూట్ అది. అక్కడ కార్డియాలజిస్టు నా జూనియర్ ఉన్నాడు. వాడు చెప్పిన వివరం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది నాకు. నైవేలి లిగ్నైట్ తమిళనాడు స్టేట్లో ఉంది.
హుహు.
వాళ్ళ కార్మికులందరికీ Insurance ఇస్తుంది ఆ కంపెనీ. మంచి లాభాల్లో నడిచే కంపెనీ, ప్రభుత్వ కంపెనీ.
హుహు.
వాళ్ళు గుండె నొప్పి స్టెంట్లు వేస్తారు కదా, thirty percent forty percent narrowing ఉన్నా కూడా వాళ్ళు వచ్చి Insurance ఉంది సార్ స్టెంట్ వేయని అడుగుతారు వాళ్ళు. Thirty percent forty percent stent వేయక్కర్లా.
హుహు.
Critical narrowing అంటే ఎయిటీ టు నైంటీ అంత నారోయింగ్ అయితే స్టెంట్ వేయాలి. థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వేయకూడదు. ఇప్పుడు నాకు పరీక్ష చేసిన యాభై పర్సెంట్ బూడిపోయి ఉండొచ్చు, మీకు చేసిన థర్టీ ఫార్టీ బూడిపోయి ఉండొచ్చు.
హుహు. హుహు.
ఏం లక్షణాలు ఉండవు. లక్షణాలు ఉండనప్పుడు స్టెంట్లు ఎందుకు వేయాలా? వాళ్ళు వేయించుకుంటారు.
ఎందుకని? Insurance ఉందా?
వాళ్ళు ఎందుకు వేయించుకుంటారు? Insurance ఉంది సార్ అంటున్నాడు. వీడు ఎందుకు వేస్తారు? Insurance డబ్బులు వస్తాయి,
ఓకే.
బిజినెస్. మరి ఆడి వాడి రక్తనాళాలు వాడికి పని చేయకుండా స్టెంట్లు పెడితే నువ్వు ఆర్టిఫిషియల్ థింగ్ పెడుతున్నావుగా.
ఓకే.
ఏ ఆర్టిఫిషియల్ థింగ్ శరీరంలో పెట్టినా దాని నష్టం అది చేస్తుంది ఎంతో కొంత.
అవును.
వాడి గుండెని ఎందుకు దానికి ఎక్స్పోజ్ చేయాలా అవసరం లేకుండా?
హ్మ్.
అది ఆడు ఆలోచించడు, చేసేటట్టు వీడు ఆలోచించడు.
హ్మ్.
ఎనభై నుంచి తొంభై పర్సెంట్ బ్లాక్ అయితే మేము చేస్తాం సార్ స్టెంట్లో. వీళ్ళు ముప్పై నలభై కూర్చి అడుగుతారు సార్ మేము Insurance డబ్బులు వచ్చినాయి అంటారు. మేము చేయకపోతే ఇంకో చోటకు పోతారు సార్, అందుకని చేస్తామంటాడు.
హ్మ్. ఒక పేషెంట్ అన్నెసెసరీ ట్రీట్మెంట్ అవాయిడ్ చేసుకోవాలంటే ఏం చేయాలి?